Hi friends, welcome to our channel Teacher Thiru. ఈరోజు మనం సైన్స్ సోషల్ మాక్ టెస్ట్లో ఇచ్చిన thirty bits twenty four content plus six M methodology చూద్దాం. అలాగే మనమైతే Dsc బ్యాచ్ని మరొక పది రోజుల్లో స్టార్ట్ చేస్తాం. బ్యాచ్ అయితే అక్టోబర్ ఎనిమిది నుంచి స్టార్ట్ అవుతుంది. దాని యొక్క విధి విధానాలు త్వరలో తెలియజేస్తాను. లాంగ్ టర్మ్ బ్యాచ్ ఉంటుంది. సో దానికోసం ఎవరైనా సిద్ధమైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఇక్కడ మాక్ టెస్ట్ చూద్దాం. కృష్ణానది జన్మస్థానము. ఆన్సర్ ఆప్షన్ ఒకటి మహాబలేశ్వరం. కృష్ణానది మహాబలేశ్వరం దగ్గర పుట్టింది, దాని జన్మస్థలం మహాబలేశ్వరం. ఇది థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్లో ఉన్న బిట్ అనమాట. నెక్స్ట్ బిట్ రెండవది, నైసి అనే భాష మాట్లాడే ప్రజలు గల రాష్ట్రం. Answer option three Arunachal Pradesh. Nysi అనే భాష మాట్లాడే ప్రజలు గల రాష్ట్రం అరుణాచల్ ప్రదేశ్. తెగ పేరు కూడా అక్కడ అదే ఇవ్వడం జరిగింది రెస్ట్ బుక్లో కొన్ని దగ్గరలో. మూడవది, తపాలా, రైల్వే మరియు టెలికాం శాఖల యొక్క సేవలు క్రింది ప్రభుత్వం యొక్క అధీనంలో ఉన్నాయి. ఆన్సర్ ఆప్షన్ త్రీ కేంద్ర ప్రభుత్వం. తపాలా, రైల్వే, టెలికాం ఇలాంటివన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోనే ఉంటాయి. నెక్స్ట్ది, వితంతువుల పునర్వివాహం కోసం పోరాడిన వ్యక్తి ఈశ్వరచంద్ర విద్యాసాగర్. మిగతా వాళ్ళు కూడా కొంచెం పాత్ర పోషించవచ్చు, కానీ పునర్వివాహం కోసం పోరాడిన వ్యక్తి మెయిన్గా అయితే ఈశ్వరచంద్ర విద్యాసాగర్ గారు వస్తారు. సతీ సాగమనం అయితే రాజా రామ్మోహన్ రాయ్ అలా వస్తారు. స్పైరోగైరా అనునది ఒక ఆన్సర్ ఆప్షన్ వన్ శైవలం. స్పైరోగైరా అనేది శైవలం అనమాట. స్పైరోగైరా శైవలం, ఇది ఎయిత్ క్లాస్లో ఉంది. సూక్ష్మజీవులు చాలా ఇంపార్టెంట్. ఏదో ఒక సూక్ష్మజీవి ఇది ఏ వర్గం అనేది మనకు కంపల్సరీగా ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. ఉష్ణోగ్రతను కొలిచే సాధనము, ఇది simple answer option two thermometer. ఉష్ణోగ్రతను కొలిచే సాధనము థర్మామీటర్. పాల స్వచ్ఛత అయితే లాక్టోమీటర్. అలా నిశాచర జీవుల్లో ఈ సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. ఆన్సర్ ఆప్షన్ త్రీ వినికిడి. నిశాచర జీవుల యొక్క మెయిన్ ఉద్దేశం వినికిడి మీదే ఆధారపడతాయి, ఆ సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. ఆఫ్రికాలో ఎత్తైన పర్వత శిఖరం కిలిమాంజారో. ఆఫ్రికాలో ఎత్తైన పర్వత శిఖరం కిలిమాంజారో, ఇది టాంజానియాలో ఉంది. ఎత్తైన పర్వత శిఖరం ఏది అంటే కిలిమాంజారో. ఆఫ్రికాలో ఎత్తైన శిఖరం కిలిమాంజారో. నెక్స్ట్ బిట్, అంతర్జాతీయ దినరేఖగా పిలువబడే రేఖాంశం ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ నూట ఎనభై డిగ్రీల రేఖాంశం. నూట ఎనభై డిగ్రీల రేఖాంశం అనేది అంతర్జాతీయ దినరేఖ. నెక్స్ట్, రైతులు క్రిమి కీటకాల నుండి పంటలను రక్షించుకున్నట్టుకు వీటిని వాడుతారు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పెస్టిసైడ్స్, క్రిమి సంహారకాలు. క్రిమి కీటకాలను రక్షించుటకు పంటలను క్రిమి సంహారకాలు పెస్టిసైడ్స్ని ఉపయోగిస్తారు. నెక్స్ట్ బిట్, కుటుంబ సభ్యుల పూర్వీకుల వివరాలతో వ్రాసిన రేఖా చిత్రము. ఆన్సర్ ఆప్షన్ త్రీ వంశవృక్షము, ఫ్యామిలీ ట్రీ. కుటుంబ సభ్యుల పూర్వీకుల వివరాలతో రాసిన రేఖా చిత్రమే వంశవృక్షము. Answer option two. Green house వాయువుని గుర్తించండి. గ్రీన్ హౌస్ వాయువు ఆన్సర్ ఆప్షన్ త్రీ మీథేన్. మీథేనే గ్రీన్ హౌస్ వాయువు. శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతిని ప్రవేశపెట్టిన సంవత్సరం. ఆన్సర్ ఆప్షన్ ఒకటి పదిహేడు వందల తొంభై మూడు. శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతి ప్రవేశపెట్టిన సంవత్సరం ఏది అంటే పదిహేడు వందల తొంభై మూడు. శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతి పదిహేడు వందల తొంభై మూడు సంవత్సరాల నుంచి ఒకటని బిట్టు వస్తుంది. భిన్నమైన దాన్ని గుర్తించండి. Akbar, Humayun, Sher Shah, Jahangir. Answer option three Sher Shah. మిగతా ముగ్గురు కూడా ఒక రాజ్యం, అతను ఒక్కడే వేరే. బిగ్ బ్యాంగ్ సిద్ధాంతాన్ని మొట్టమొదట ప్రతిపాదించిన శాస్త్రవేత్త.
ఆన్సర్ ఆప్షన్ ఒకటి జార్జెస్ లెమైటర్. జార్జెస్ లెమైటరే father of big bang theory. So big bang సిద్ధాంతమే జార్జెస్ లెమైటర్. ఆకులను కలిపి కుట్టి గూడుగా మలిచే పక్షి టైలర్ బర్డ్, అదే దర్జీ పెట్టని కూడా అంటారు. ఆకులను కలిపి కుడుతుంది గూడుగా, ఆకులను కలిపి కుట్టి గూడుగా మలిచే పక్షి టైలర్ బర్డ్. ఇది ఫోర్త్ అండ్ ఫిఫ్త్లో ఉన్న టాపిక్ అనమాట. నెక్స్ట్ వన్, మానవ శరీరంలో ఎముకల సంఖ్య. ఆన్సర్ ఆప్షన్ ఒకటి రెండు వందల ఆరు. మానవ శరీరంలో ఎముకల సంఖ్య రెండు వందల ఆరు. అదే చిన్నపిల్లలు అయితే మూడు వందలు ఉంటాయి, కొన్ని ఎముకలు కలిపి రెండు వందల ఆరుగా మారిపోతాయి పెద్దవాళ్ళు అయ్యాక. సింధు నాగరికత కాలం నాటి గొప్ప స్నానవాటికను ఈ నగరంలో కనుగొన్నారు. ఆన్సర్ ఆప్షన్ ఒకటి మొహంజదారో. మొహంజదారోనే గొప్ప స్నానవాటిక, the great bath అని పిలుస్తారు. సో మొహంజదారోలో గొప్ప స్నానవాటిక అనేది కనుగొన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, చెరుకు గడలో తినుటకు ఉపయోగించే భాగము. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ స్టెమ్, కాండం అనమాట. కాండాన్ని చెరుకు గడలో మనము తింటాము, దాని నుంచే వచ్చే జ్యూస్తోనే మనకైతే షుగర్ తయారు చేస్తారు. నెక్స్ట్ వన్, సుశ్రుత సంహిత అనే గ్రంథం ఈ రంగానికి సంబంధించినది. ఆన్సర్ ఆప్షన్ ఒకటి వైద్య రంగం. వైద్య రంగంలో పురాతన కాలంలో భారత్లో దీని యొక్క చరిత్ర ఉంది. సుశ్రుత సంహిత వైద్య రంగం సంబంధించిన ఒక బుక్. ఆంధ్రప్రదేశ్లో తీర ప్రాంతం పొడవు. ఆన్సర్ ఆప్షన్ త్రీ తొమ్మిది వందల డెబ్బై రెండు కిలోమీటర్లు. ఆంధ్రప్రదేశ్లో తీర ప్రాంత పొడవు అంటే తీరరేఖ పొడవు అని కూడా అంటారు, తొమ్మిది వందల డెబ్బై రెండు కిలోమీటర్లు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకునే రోజు మార్చి ఎనిమిది. ప్రతి సంవత్సరం మార్చి ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటారు. ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఏటా ప్రపంచ ఆహార దినోత్సవం ఈ రోజున జరుపుకుంటారు. వరల్డ్ ఫుడ్ డే అక్టోబర్ పదహారు. ఆన్సర్ ఆప్షన్ టూ అక్టోబర్ పదహారున ప్రపంచ ఆహార దినోత్సవం జరుపుకుంటారు. అలాగే మహాజనపదాలను గృహపతులు పండిన పంటను ఆరు భాగాలుగా చేసి ఒక భాగాన్ని రాజుకి ఇచ్చేవారు. దీన్ని ఏ విధంగా పిలిచేవారు? ఆన్సర్ ఆప్షన్ టూ భాగా. భాగా అంటే వన్ బై సిక్స్త్. అభ్యసన అనుభవాలు ప్రధాన ప్రయోజనం ఏంటి అంటే ఆన్సర్ ఆప్షన్ టూ విద్యార్థికి విషయానికి మధ్య సత్సంబంధం నెలకొల్పితే అభ్యసనం యొక్క అనుభవం అనేది విద్యార్థికి బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ఉపాధ్యాయుడికి, పర్యావరణానికి, తరగతి గదికి అవసరం లేదు. విద్యార్థికి విషయానికి మధ్య సత్సంబంధం నెలకొల్పడమే అక్కడ అభ్యసన అనుభవం యొక్క ప్రధాన ఉద్దేశం. విద్యార్థుల అభ్యసన అనుభవాలను పొందడానికి ఏర్పరిచే మార్గాలనే కరికులం అని నిర్వచించినది answer option three Edward A Craig. Edward A Craig నిర్వచనమే ఇది మార్గం. ఆర్టీఈ చట్టం రెండు వేల తొమ్మిది సెక్షన్ ఒకటి ప్రకారం మన రాష్ట్రంలో పాఠ్య ప్రణాళిక మూల్యాంకన విధానం రూపొందించుటకు బాధ్యత వహించే సంస్థ రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణా సంస్థ ఎస్సీఈఆర్టీ. ఎస్సీఈఆర్టీ దీని గురించి పూర్తిగా బాధ్యత తీసుకుంటుంది. ఈశ్వరీబాయి పటేల్ కమిటీ ప్రోత్సహించాలని తెలిపిన భాగస్వామ్య పద్ధతి ఏది? ఆన్సర్ ఆప్షన్ ఒకటి పరిశీలనాత్మక కృత్యాధార పద్ధతి, యాక్టివిటీ బేస్డ్నే ఈశ్వరీబాయి పటేల్ కమిటీ మొట్టమొదట ప్రతిపాదించినది. పిల్లల భాగస్వామ్యము ప్రతిస్పందనలు దీనిలో ఒక మాపని. ఆన్సర్ ఆప్షన్ ఒకటి నిర్మాణాత్మక మదింపు, ఫార్మేటివ్ అసెస్మెంట్లోనే పిల్లల భాగస్వామ్యము వారి ప్రతిస్పందన అనేది ఉంటుంది.
నెక్స్ట్ వన్, విద్యార్థి పక్షులను ఎగిరేవి ఎగరలేనివిగా జాబితా రాశాడు. ఇది తెలియజేయ సామర్థ్యము. ఆన్సర్ ఆప్షన్ టూ వర్గీకరణ. ఎగిరేవి ఎగరలేనివి అని బైఫర్కేషన్ చేశారంటే అదే వర్గీకరణ అనే సామర్థ్యం. ఇది ఫ్రెండ్స్ సైన్స్ ప్లస్ సోషల్ మనకి మాక్ టెస్ట్లో ఇచ్చిన ముప్పై బిట్లు. ఇదంతా మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే Dsc బ్యాచ్కి మీరు ఎంతమంది సిద్ధమో కామెంట్ రూపంలో తెలియచేయండి. దానికి అనుగుణంగా నేనైతే షెడ్యూల్ రెడీ చేస్తున్నా, మీకైతే త్వరలో రిలీజ్ చేస్తా. దాని ప్రకారం మనం వెళ్ళిపోతే Dsc విజయంలో మీ వంతులో నా పాత్ర కూడా ఉంటుంది. Thank you.